డాక్టర్ గారు, ఇంకొక రకమైన కణితులు ఉంటాయి. అవి మామూలుగా తలలో కానీ వీపు మీద కానీ రకరకాల ప్లేసుల్లో కొంచెం బాగా సాలిడ్గా కనిపిస్తూ ఉంటాయి. సిస్ట్లు అని మామూలుగా డాక్టర్లు అంటుంటారు.
అవును. అవును.
ఇవేంటి సార్?
సి ఇప్పుడు బేసిక్గా ఈ సిస్ట్లు అన్నవి సాధారణంగా మల్టిపుల్ టైప్ ఆఫ్ cysts ఉంటాయి. కామన్గా మనం ఎక్కువ శాతం చూసేది sebaceous cysts అని అంటాం. ఈ సెబేషియస్ సిస్ట్లు కూడా ఏంటి, సీబమ్ అనేది స్వెట్ గ్లాండ్స్ లాగానే సీబమ్ సెక్రేటింగ్ గ్లాండ్స్ కూడా ఒళ్ళంతా ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ సెబేషియస్ గ్లాండ్ యొక్క అవుట్లెట్ బ్లాక్ అయిపోతుందో అది సెబేషియస్ సిస్ట్ లాగా ఫామ్ అయిపోవడం చూస్తాం. అయితే వీటిని గుర్తించడం ఎట్లా అంటే ఒక చిన్న పంక్టం లాగా ఉంటుంది, ఒక చిన్న డాట్ లాగా కనబడతా ఉంటుంది వీటి మీద.
ఓకే.
సో ఆ డాట్ పంక్టం ఉంది అంటే దాన్ని సెబేషియస్ సిస్ట్ అని చెప్పడం జరుగుతుంది.
అచ్చా.
అయితే చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటారు, ఈ sebaceous cysts ఉన్నాయన్నప్పుడు వాటిని అశ్రద్ధ చేస్తూ ఉంటారు, ఏ ఉంది లేదో వదిలేద్దాం అన్నట్టు. అయితే ఇది బయటకు కనబడేది చిన్నగా కనబడ్డా లోపల వైపుకి పెరిగేది చాలా డీప్గా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో ఇవి మరీ పెద్దగా అయ్యేదాకా కూడా వీళ్ళు దీని గురించి కేర్ చేయరు. అండ్ ఎప్పుడు పెయిన్ వస్తుంది, దీంట్లో ఇన్ఫెక్షన్ వచ్చిందన్నప్పుడు నొప్పి, జ్వరం రావడం మొదలవుతుంది, చలి జ్వరం వచ్చేస్తుంది. ఎందుకు ఇన్ఫెక్ట్ అయింది, చీమ్ పట్టింది అక్కడ అంటే ఇంకా అది చలి జ్వరం లాగా రావడం, మేనిఫెస్ట్ అవ్వడం మొదలు పెడుతుంది. సో అప్పుడు వచ్చేస్తూ ఉంటారు వెంబడి, ఇప్పుడు దీన్ని సర్జరీ చేసేయండి, దీన్ని ఏం చేయాలో చూడండి అని. సో ఎప్పుడైనా కానీ ఎలెక్టివ్గా ఇన్ఫెక్షన్ లేని టైంలో సర్జరీ చేస్తే ఆ గడ్డ అన్నది ఇన్టోటో మొత్తం సిస్టెక్టమీ అనేది చేయడం జరుగుతుంది అండ్ కుట్లు వేసి క్లోజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో తద్వారా ఫామ్ అయ్యే స్కార్ కూడా చిన్నగా ఉంటుంది, తెలియదు అసలు.
ఓకే.
అదే ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఏమవుతుంది, మనం దాన్ని కుట్లు వేయడానికి ఉండదు, కంప్లీట్గా ఎవాక్యుయేట్ చేసి దాన్ని ఓపెన్ వూండ్ లాగా పెట్టడం జరుగుతుంది. అండ్ సిస్ట్ లోపల ఉన్నదంతా మనం స్కూప్ అవుట్ చేస్తాం.
ఓకే.
కానీ ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ ఉంటుందో ఈ సిస్ట్ వాల్ అన్నది చాలా ఫ్రెజైల్ అయిపోతుంది. సో ఫ్రెజైల్ అయినప్పుడు చిన్న పార్ట్ సిస్ట్ వాల్ లోపల మిగిలిపోయినా అది రేపొద్దున మళ్ళీ ఇంకో కంతి కంతిలాగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే ఈ sebaceous cysts లాంటివి ఉన్నప్పుడు వెయిట్ చేయొద్దు అని చెప్తాం, ఎలెక్టివ్గా చేయించేసుకోవడం బెటర్. అండ్ ఇంకోటి వీప్ మీద చాలామందికి కామన్గా చూస్తూ ఉంటాం, ఇవి పెరిగే రేట్ ఆఫ్ గ్రోత్ కూడా చాలా స్లోగా సంవత్సరానికి ఒక వన్ మిల్లీమీటరు టూ మిల్లీమీటర్స్ పెరుగుతుంది.
ఓకే.
సో సాధారణంగా ఏమవుతుంది, ఇది నోటీసబుల్ సైజ్కి రావాలంటే యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పడుతుంది. అండ్ దాని తర్వాత బ్యాక్లో స్కిన్ చాలా మందంగా ఉంటుంది, ఇది బయటకు కనబడేది చాలా తక్కువ, కానీ లోపల కింద స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది, చాలా పెద్దగా లోపల దాకా స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఇది రప్చర్ ప్రతిసారి ఏమవుతుంది, వీళ్ళు దీనికి ఇరిటేషన్ పంక్టం లాగా కనబడేసరికి దాన్ని వీళ్ళు స్క్రాచ్ చేయడం జరుగుతుంది. ఆ పంక్టం అన్నది వెళ్ళిపోగానే లోపల నుంచి కొంచెం సీబం అన్నది బయటకు వచ్చేస్తుంది. సీబం చాలా ఫౌల్ స్మెల్లింగ్ ఉంటుంది. సో అది వచ్చింది అనగానే దాన్ని మొత్తం నొక్కి తీసేస్తారు. నొక్కి తీసేసి మళ్ళీ శరీరం ఏం చేసుకుంటుంది, రెండు మూడు రోజులు ఆ చర్మాన్ని మీద ఏదైతే కట్ అయిందో దాన్ని రిపేర్ చేసేసుకుంటుంది. సో ఈ సిస్ట్ ఇప్పుడు ఖాళీ అయింది, అది శరీర బయట ఉన్న హోల్ క్లోజ్ అయిపోయింది, మళ్ళీ కలెక్ట్ అవ్వడం మొదలవుతుంది. నెక్స్ట్ టైం కలెక్ట్ అయ్యి పంక్చర్ అయ్యేటప్పుడు ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయ్యి అది బయటకు రప్చర్ అవుతుంది.
సో ఈ రిపీటెడ్ ఇన్సల్ట్స్ జరిగే కొద్దీ ఆ బ్యాక్లో ఈ సిస్ట్ పక్కన అంతా ఫైబ్రోసిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇంత ఫైబ్రోసిస్ వచ్చి ఆ టిష్యూ అంతా గట్టిగా అయిపోతుంది అన్నప్పుడు మనం సర్జరీ చేసిన తర్వాత ఆ గట్టి టిష్యూ అంతా తీసేయాలి.
ఓకే.
సో ఎంత ఎక్కువ రోజులు ఆగితే అంత ఎక్కువ వైడ్ డిసెక్షన్ చేయాల్సి వస్తుంది. అండ్ వూండ్ కూడా హీల్ అవ్వడానికి బ్యాక్లో నార్మల్గా పట్టే టైం కన్నా బ్యాక్లో ఇంకా ఎక్కువ టైం పడుతుంది వూండ్ హీల్ అవ్వడానికి.
ఓకే.
సో ఇది sebaceous cysts గురించి. ఇవే కాకుండా ఇప్పుడు చాలామందికి చూసుకున్నట్టయితే స్కాల్ప్లో
తల మీద వస్తుంది. హ్మ్.
dermoid సిస్ట్లు అన్నవి చూస్తాం. స్కాల్పే కాదు, ఇక్కడ ఫో ఫోర్ హెడ్ మీద ఈ సూచర్ లైన్స్, అంటే పుట్టుకప్పుడు స్కల్ బోన్స్ అన్నవి వేరు వేరుగా ఉంటాయి కదా, అవి పుట్టిన తర్వాత ఒక వన్ ఇయర్ ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఈ స్కల్ బోన్స్ అనేవి మొత్తం అతుక్కోవడం చూస్తాం.
అవును. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే బ్రెయిన్ ఏదైతే స్కల్ లోపల ఉండాలో మెదడు కొంచెం బయటకు వచ్చి అది స్కల్ బోన్ బయట ఫ్యూజ్ బయట వచ్చేసింది అన్నప్పుడు అది బయటే పెరగడం మొదలవుతుంది.
హ్మ్. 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 ఓకే.
సో ఇట్లాంటి వాటిని చేసినప్పుడు అందుకే ఏం చేస్తాం, సింపుల్ ఎక్స్రే లాంటివి చేసి ఈ స్కల్ బోన్స్ ఫ్యూజ్ అయి ఉన్నాయా, ఇది బయటే ఉందా, లేకపోతే దీనికి ఏదైనా ఇంట్రాక్రేనియల్ ఎక్స్టెన్షన్ ఉందా అన్నది చూసుకోవడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
దాని తర్వాత ఏం సర్జరీ చేయాలన్నది చెప్తాం. It is కంగారు పడాల్సిన సర్జరీ కాదు.
okay.
కాకపోతే ఇవి dermoid cysts అన్నవి ఈ స్కల్ బోన్స్ ఇక్కడ ఈ సూచర్ లైన్ ఉంది, చాలామందికి లాటరల్ డర్మాయిడ్స్ ఉండొచ్చు, చాలామందికి ఇక్కడ ఫ్రాంటల్ రీజన్లో, కొంతమందికి ఇక్కడ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో స్కల్ బోన్స్ అనేవి ఫ్యూ ఆ సూచర్ లైన్ ఏదైతే ఉందో దానిపైన వచ్చినప్పుడు ఇవి dermoid cysts అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
హ్మ్. ఓకే.
అట్లానే sebaceous cysts ఉండవా అంటే sebaceous cysts కూడా స్కాల్ప్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఇది ఏ సర్జరీ అన్నది చూసి దానికి ఏం చేయాలో డిసైడ్ చేయాల్సి ఉంటుంది. చాలామందికి ఇప్పుడు షేవింగ్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
షేవింగ్ చేసుకున్న తర్వాత ఆ కట్ అయింది అక్కడ, అక్కడ కూడా సిస్ట్ లాగా డెవలప్ అవ్వచ్చు.
హ్మ్. చిన్నవొస్తాయి.
వాటిని ఇంప్లాంటేషన్ dermoid cysts అంటాం. సో ఇది ఏ టైప్ ఆఫ్ సిస్ట్ అన్నది చూసి దానికి ఏం చేయాలో చేస్తే మళ్ళీ రాకుండా ఉంటాయి.
హ్మ్. Okay. Okay sir. Thank you.